నమస్కారం నేను మీ దామోదరం రాధాకృష్ణ మిత్రులారా ఇది మన భారత రాజ్యాంగం ఈ భారత రాజ్యాంగాన్ని బి ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ బహిరంగనే దీన్ని డిస్ట్రాయ్ చేయాలి అనే సంకల్పంతో ఉన్నారు ఇది వాళ్ళు వాళ్ళు వేసుకున్న ప్రణాళికబద్ధంగానే వాళ్ళు ముందుకు వెళ్తున్నారు మిత్రులారా ఈ ఈ రాజ్యాంగం ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలకు రక్షణ కల్పించేటువంటి ఈ రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోలేకపోతే మన బతుకులు బానిస బతుకులే అవుతాయి పాత రోజులు మళ్ళీ వస్తాయి అందుకోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కానీ ప్రతి నా కాంగ్రెస్ నాయకులు కానీ ఈ బొక్కును రాజ్యాంగాన్ని తీసుకుపోయి ప్రజలకు వివరించండి దీని ఆవశ్యకత అని వివరించండి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన రాజ్యాంగాన్ని రక్షించబడాలంటే కేవలం ఏకైక పార్టీ మన కాంగ్రెస్ పార్టీ ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుతుంది అందులోనూ మరి ముఖ్యంగా మన రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపరుస్తూ రాబోయే రోజుల్లో మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే మన కాంగ్రెస్ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ మన ప్రజలు కూడా నేను వినోపించడం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి ప్రజాస్వామ్యాన్ని కాపాడని మా భారత రాజ్యాంగాన్ని కాపాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై కాంగ్రెస్ జై దామోదరం సంజీవయ్య